హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Estate Guru YouTube channel. ఈరోజు మనం వచ్చేసరికి కొనిదెన అనే విలేజ్లో అయితే ఉన్నామండి. ఈ విలేజ్ వచ్చేసరికి మార్టూర్ అనే ఏరియా నుంచి, ఏదైతే మీకు విజయవాడ నుంచి చెన్నైకి వెళ్ళే హైవే, నేషనల్ హైవే 16 అనే 16కి మార్టూర్ అనే ఏరియా ఉంటుందన్నమాట. చిలకలూరుపేట దాటిన తర్వాత ఈ మార్టూర్ అనే ఏరియా నుంచి ఈ విలేజ్ వచ్చేసరికి 4 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మీరు క్లియర్గా చూడొచ్చు, ఇది విలేజ్ అనమాట. ఇది కొనిదెన అనే విలేజ్ కిందకు ఇది విలేజ్. నేషనల్ హైవే నుంచి జస్ట్ మనము 4 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నామన్నమాట. 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఈ ఏరియాలో, ఈ విలేజ్లో మనకి 26 ఎకరాల ల్యాండ్ అనేది సేల్కి అయితే వచ్చింది. 26 ఏకర్స్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. మంచి బిట్ అనమాట. మీకు వీళ్ళు ఇయర్లీ 2 టైమ్స్ పంట అయితే తీసుకోవడం జరుగుతుంది. మీకు వీళ్ళు ఏదైతే విలేజ్ కానుకొని, ఇళ్ళ కానుకొని ఉన్న ల్యాండ్ అనమాట. మీకు క్లియర్గా చూసుకుంటే ఇది రోడ్డు, ఇది 60 ఫీట్ రోడ్డు. మీకు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ 60 ఫీట్ రోడ్కే మీకు వేయడం మాత్రం సిమెంట్ రోడ్ 30 ఫీట్ వేశారు, కానీ మీకు రోడ్ అనేది ఇక్కడ నుంచి వస్తుందండి. ఇక్కడ నుంచి మీకు 60 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఈ 60 ఫీట్ రోడ్ ఫేజింగ్తోనే మీకు ల్యాండ్ అనేది ఉంది. ప్రైస్ వచ్చేసరికి 23 lakhs per acre అయితే కోట్ చేయడం జరుగుతుందండి. ఒక బోరు ఉంది, ఫుల్ వాటర్ ఉంది. మీకు 26 ఎకరాలకి ఒక బోర్ సరిపోతుందన్నమాట. ప్లెంటీ ఆఫ్ వాటర్ అయితే ఉంది ఈ ఏరియాలో. అలాంటి ఏరియాలో మీకు ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు నా నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను. నా పేరు అమన్ అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. ఇక టోటల్ వీడియో నేను క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ల్యాండ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఈ రోడ్ ఫేజింగ్ అయితే ఉంటుందండి. మీకు ఇది కొనిదెన అనే విలేజ్ కిందకు వస్తుంది. విలేజ్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. విలేజ్ ఇళ్ళకి ఆనుకొని ఉంటుందన్నమాట. ఇది 60 ఫీట్ రోడ్డు, మీకు క్లియర్గా చూడొచ్చు. ల్యాండ్కి కూడా మీకు ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంది. ఒక బోర్తో ఒక రన్నింగ్ బోర్ అయితే ఉంది. ఈ 26 ఏకర్స్కి కూడా ఒకే బోర్ అయితే మీకు సరిపోతుందన్నమాట. ప్రైస్ కూడా మీకు క్లియర్గా చూసుకుంటే 23 lakhs per acre అనేది, ఒక ఎకరానికి 23 లక్షలు అయితే కోట్ చేయడం జరుగుతుంది. ఇది క్లియర్గా చూడొచ్చు. ఫుల్ వాటర్, ఒక్కొక్క బోరే ఉంటుందన్నమాట. వాటర్ కూడా మీకు చూడొచ్చు క్లియర్గా, ఫుల్ వాటర్ అయితే ఉంటుంది. మీకు రోడ్డు కూడా మీకు చిన్నగా కనబడుతుంది కదా, రోడ్డు వచ్చేసరికి మీకు ఆ గట్టు కాడ నుంచి అటు సైడ్ కింద గట్టు వరకు ఉంటుంది. అంటే 60 ఫీట్ రోడ్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు 30 ఫీట్ మాత్రమే సీసీ రోడ్ అయితే వేసుకున్నారనమాట. ఇది క్లియర్గా చూసుకోవచ్చు. ఇది విలేజు, దీని పక్కన మీకు స్కూల్ కూడా ఉంటుంది. అంటే ఇళ్ళకు ఆనుకునే ఈ ల్యాండ్ అనేది ఉందన్నమాట. 26 ఎకరాలు సింగిల్ బిట్ అండి, సింగిల్ ఓనరు, క్లియర్ టైటిల్, మీకు అన్ని డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి.
సిట్టింగ్లో అయితే అన్ని డాక్యుమెంట్స్ అయితే చూపిస్తారు. మీకు ప్రైస్ వచ్చేసరికి 23 lakhs per acre అయితే కోట్ చేయడం జరుగుతుంది. అది లిటిల్ బిట్ నెగోషియబుల్ అనేది కోట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది నేషనల్ హైవే 16 నుంచి ఏదైతే విజయవాడ టు చెన్నై కనెక్ట్ అయ్యే నేషనల్ హైవే 16 నుంచి మార్టూర్ అనే పాయింట్ నుంచి ఈ విలేజ్కి వచ్చేసరికి 4 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. కొన్నిదెన అనే విలేజ్కి అయితే వస్తుందన్నమాట. ఇది ల్యాండ్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్. స్క్రీన్ పైన నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ ఏరియాస్లో మీకు ల్యాండ్స్ కావాలి అనుకుంటే నా పేరు అమన్ అండి. నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంది. సేవ్ చేసుకొని ఈ ఏరియాలో మీకు ల్యాండ్స్ కావాలన్నా అమ్మాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇది ల్యాండ్కి సంబంధించిన details friends. Thank you, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.